నమస్కారం. విజన్ టీవీకి స్వాగతం. మా వై కంఠవరం గ్రామ విద్యార్థుల తల్లిదండ్రుల మొరను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. అల్లూరి జిల్లా జి మాడుగుల మండలం సోలాభం పంచాయతీ వై కంఠవరం గ్రామంలో పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకుంది. మా గ్రామంలో పాఠశాల భవనం మంజూరు చేయాలని గత ప్రభుత్వానికి దరఖాస్తులు పెట్టినా స్పందించడం లేదని వై కంఠవరం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వై కంఠవరం గ్రామస్తులు మద్దుల బాలకృష్ణ, రేగెం మత్స్యలింగం, రేగెం అప్పలకొండబాబు, మాతే రాంబాబు, పలసి చిట్టిబాబు, రేగెం సోమలింగం, రేగెం సన్యాసయ్య, ఇరే చిన్నబ్బాయి, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వై కంఠవరం గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, జి మాడుగుల మండలం. ఇది మా వై కంఠవరం గ్రామంలో స్కూల్ బిల్డింగ్ బాగోలేని కారణంగా మా పిల్లలు చాలా దూరం నుండి స్కూల్కి డేగల నుండి వస్తున్న పిల్లలు, మా ఊరు పిల్లలు ఒక 20 మంది పిల్లలు ఇక్కడ ఉంటున్నారు. చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా తల్లిదండ్రుల ఆవేదన మీరు గమనించి స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని కోరుతున్నాను.
కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది. గత్యంతరం లేక అలాగా పాఠశాల ఆవరణంలోనే బడి అనేది కొనసాగుతుంది. ఇది పై అధికారులు దీనికి స్పందించి మరి మా పాఠశాలని సక్రమంగా మరి చేసినట్లయితే పిల్లలు కూడా చదువుకోవడానికి భవిష్యత్తులో మరి పై చదువులు చదువుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కారణంగా మీరు ఇది ఆలోచన చేసి తప్పకుండా మా పాఠశాలను మరి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసి మరి ఈ సమస్య సాల్వ్ చేస్తారని మేము కోరుతున్నాం.